హాయ్ అండి అందరికీ. ఇది మన పొలంలో ఉన్న చిరిజల్లు, ముత్యాల జల్లు. అంటే స్ప్రింక్లర్లతో కురుస్తున్న చిటపట చినుకుల వాన. ఇది ముత్యాల వాన. ఏ వచ్చింది వచ్చింది. తడిసిపోతాం. చూడు ఎంత బాగుంది చూడు. చల్లగాలి చాలా బాగా వస్తుంది, స్వచ్ఛమైన గాలి. ఎండాకాలం అయితే ఇంకా ఏసీలో ఉన్నట్టే అనిపిస్తుంది. ఈ తుంపర్ల పక్కన ఉన్నాం అనుకో మనము, ఇవి ఇట్లా కురుస్తున్నాయి కదా, చిట్టపట్ట చినుకులు కురుస్తున్నాయి కదా, కురిపించుతున్నాం కదా మనము. ఇట పక్కన ఉండాలి, తడవకుండా ఉండాలి. ఎట్లా అంటే ఏసీలో ఉన్నట్టు హాయిగా ఉంటుంది. ఎండాకాలం అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఈ స్వచ్ఛమైన గాలి, ఈ చల్లని వాటరు, ఈ పచ్చని పొలాలు చాలా బాగుంటుంది. ఇది దగ్గర దగ్గర ఎండాకాలం వస్తుంది. మన పల్లి చేను మార్చి వరకు ఉంటుంది. మార్చి అంటే జనవరి ఫస్ట్ రోజు చేసినాం అనమాట. ఇంకా ఇది 3 నెలల పంటను, మరి 3.5 నెలల పంటను <laughs> అట్లా అనమాట. ఇవి కొన్ని పల్లీలు వేస్తే 3 నెలలు ఉంటాయి, కొన్ని 3 నెలలు దాటి ఉంటాయి. అందుకని అలా అన్నాను. ఇవి ముత్యాల వానలాగా చాలా బాగుంటాయి. వర్షపు చినుకులు, వర్షపు కాదు, వర్షపు చినుకులు లాంటివి. ఇది మన పల్లె అన్నమాట. ఇది నా బంగారు పల్లె, ఇది నా బంగారు నేల, బంగారు నేల, ఎర్రటి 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 నేలలు ఇవి ఇక్కడ, ఎర్రటి నేలలు. ఇదేమో రేమద్దుల, ఇది చివర్లో, ఇది పొలాల పక్కనే కదా, అందుకే ఇక్కడ ఉంటాయన్నమాట. అది మొత్తం మక్క చేను ఒక 6 ఎకరాలు ఉంటుంది. అక్కడ కొంగలు వస్తుండే, మన వైపు వచ్చింటే బాగుండు, హైలైట్ ఉంటుండే. అయితే కొంగలను చిన్నప్పుడు కొంగలు కనిపిస్తే కొంగ కొంగ రా కాదు ఏదంటే మర్చిపోయినా, కొంగ కొంగ కో అచ్చి వర్షం వచ్చినాయి, వా కొంగ కొంగ కొంగలు కావు, సారీ, ఇవి కొంగలే కానీ కర్రె కొంగలు అనమాట. ఈ కర్రె ఇవి కాకి. అయితే కొంగ కొంగ గూట్లే ఉప్పురాయి వేసిపో అని అంటుంటే చిన్నప్పుడు. ఎందుకంటే తెల్ల ఈ గోర్ల మీద తెల్లగా అంటే గూట్లే గూట్లే ఏదో గుడ్డో ఏమో వేసిపో అనో ఏదో అంటుంటుంది, గుర్తుకొస్తలే సరిగా. అవి కర్రె కొంగలు తెలుసా, తెల్ల కొంగలు చూసిండు కానీ మీకు మంచి కర్రె కొంగలు పరిచయం చేసిన అనమాట నేను. Very good Sujatha.
నా గొంతు బాగుండదు కానీ భరించండి. మా అమ్మ వాళ్ళు ఎక్కిరిస్తారు నా గొంతును. ఎందుకు ఎక్కిరిస్తారంటే పాట పాడితే నాకు రాదు కాబట్టి. బా అట అట్లా అనమాట. నాకు పాడాలని ఉంటుంది కానీ నా గొంతు బాగుండదు. వాటర్ మీద పడుతున్నాయి. ఇక్కడ కొంగలు, పావురాలు, పిట్టలు, కోయిల, తర్వాత గోబీ, గొయ్యికలు, ఎస్ గొయ్యికలు. తర్వాత గొయ్యికలు ఏం చేస్తాయి తెలుసా? ఈ పల్లీలు ఉంటాయి కదా, తినేస్తాయి. ఇంకా తోగి తోగి తింటాయి అనమాట. ఇంకా కుందేళ్ళు, మన పొలంలో అయితే ఒక పాము ఉంటుంది. అంటే పాము అటు నుంచి లాస్ట్ వరకు పోతూనే ఉంటుంది, వస్తూనే ఉంటుంది, కానీ మమ్మల్ని ఏం చేయలేదు. ఏ ఏ వచ్చింది వచ్చింది వచ్చింది, ఏ వచ్చింది, తడిచిపోతా ఇట్లనమాట. సాయంత్రం కావస్తుంది. ఈ వర్షపు చినుకులు, వర్షపు కాదు సారీ, ముత్యాల జల్లులు ఇవి. బంగారు నేలల ముత్యాల వాన ఇది. బంగారు నేలల ముత్యాల వాన. ఇది పావురం. ఇది చూడు పావురాలు, ఈ పావురాలు కూడా తినేసిపోతాయి దొంగ పిట్టలు. కానీ తినాలి కదా, తింటే తినని బుజ్జి కడుపులో టేస్ట్. మనం ఎప్పుడైనా ఎప్పుడైనా అదే తడిసిపోతున్నా అని అలా అంటున్నా. బిర్యానీ కోసం మనం తంట్లాడతాం కదా, అట్లనమాట. ఆయనకు ఆ ఓటి ఓటి విత్తనాలు తిని పల్లీలు దొరికితే ఎంత బాగుంటాయి అట్లా. అయితే ఈ పక్కన జొన్న చేను వేసిండ్రు అనమాట. ఇంకా జొన్న చేనుకు ఇది పావురం. అయితే జొన్న చేనుకు వస్తాయి చూడు పిట్టలు, ఎన్ని రకాల పిట్టలు వస్తాయో, మస్తు పిట్టలు వస్తాయి. మంచిగా వాళ్ళు పొలంలో ఊయి ఊయి అన్న అయినా ఓ దిక్కు ఊయి అంటే ఓ దిక్కు తినేసిపోతాయి. కానీ ఈ సంవత్సరం పిట్టలకే అయిపోయినాయి పొలాలు సగం. కానీ అవి మాత్రం తినాలి కదా. ఏ కబూతర్ హాయ్ అని నన్ను చూసింది, అందుకే అటు నుంచి వెళ్తుంది. నేను ఈడ ఉన్నాని హాయ్ చెప్పినాను. వాటికి అర్థమవుతాయి బుజ్జి తల్లులు. సాయంత్రం కావస్తుంది. ఈ చల్లగాలి, పిల్లగాలి వస్తుంది. అంటే చల్లగాలిని పిల్లగాలి అంటే, పిల్లగాలి అంటే ఆడపిల్లగాలి కాదండి, పిల్లగాలి. పిల్లగాలి అంటే ఎట్లుంటుందంటే చాలా తీయగా, హాయిగా, చల్లగా ఉంటుంది. అరే చిటుకులు, అట్లుంటుంది అనమాట. ఎంత అంటే ఒకసారి మీరు ఎట్లా ఎట్లా చెప్పాలి అంటే బాగా ఎండకు వచ్చింటారు కదా, అది కూడా కాదు, వర్షం పడే ముందు ఒక గాలి వస్తుంది. మీకు ఇట్లా కరెక్ట్. వర్షం పడుతుంది ఇక కాసేపు అయితే పడుతుంది అనే ముందు ఒక గాలి వస్తుంది, చల్లని గాలి, దాన్నే పిల్లగాలి. ఎంత హాయిగా ఉంటుంది. అవి దాన్నే పిల్లగాలి అంటారు, ఆడపిల్ల గాలి కాదు, తెలుసా? Okay okay, bye bye. అవి గంపలు నిండిపోయి ఉంటాయి నాకు తెలిసి, కలుపు తీస్తున్నారు వాళ్ళు. నేను ఆ కలుపును తీసేయాలన్నమాట. అంటే బకెట్లు పెట్టొచ్చిన, కింద వేస్తే తీయదు అంటే తీయనికి మనకు కొంచెం <laughs> అర్థం చేసుకోవాలి. అది తీయాలంటే మళ్ళీ ఒక పని అది, అందుకే బకెట్లు పెట్టేసి వచ్చిన అనమాట. బకెట్లు వాళ్ళు కలుపు తీసి ఆ బకెట్లు వేస్తే నేను తీసుకెళ్ళి ఒడ్డుకేసి వస్తాను అనమాట. అది సుజాత టాలెంట్ అట్టుంటుంది, ఎక్కిరియకండి. ఇదిగో మన బుజ్జి గంగా, మా తల్లి గంగా బంగారు. ఇక్కడ శ్రీహరి ఉన్నాడు, అందుకే ఇక్కడ పుట్టింది గంగా. హరిపాదాల్లో పుట్టింది కదా గంగా, అందుకే చెప్తున్నా. ఓ అని కాదులే కానీ గంగా, మన గంగా. ఇది కింద పడింది, దాన్ని ఇప్పుడు పైన కనాలి నేను. ఇది మొత్తం జై శ్రీరామ్. ఓ నారాయణ, ఇది ఉన్నది కానీ ఊసిపోయింది అనుకో, మళ్ళీ మోటార్ బంద్ చేయాలి నేను. ఇది పైనకి ఎత్తాలి ఇప్పుడు. Okay bye. కొంగ, ఏ బుజ్జి కొంగ, కొంగ తిరిగి అయ్యి బాబాయ్ తడిసిపోయాను బాబాయ్. చల్ల గాలి అనమాట, గాలి తడిస్తే చలి ఉంటుంది. చిట్టపట్ట చినుకులు పడుతూ ఉంటే ఈ భూమి తడుస్తుంది. నాకు తెలుసు మీరు ఎక్కిరిస్తారని. చూడు, ఆకాశంలో ఒక తార నా కోసం వచ్చింది ఈ వేళ. నాకు ఈ పాట చాలా బాగుంటుంది. జుమ్ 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 తారా జుమ్, ఇది బాగుంటుంది, బాగా నచ్చుతుంది. అది ఎవరంటే హీరో మన మహేష్ బాబు అన్న, అన్న వాళ్ళ డాడీ మనకు మంచి హీరో, మనకు పెద్దనాన్న అనుకుందాం. ఓకే, మహేష్ బాబు అన్న అనుకుంటాం కదా, అందుకని అలా అన్నాను.
చూడు, చాలా బాగుంటుంది. ఇక్కడ చూడు, ఇది ఒక చిన్న పిట్ట ఆడుకుంటాయి మంచిగా. అంటే ఇవి ఎందుకు ఆడుకుంటాయి చెప్పనా? కర్రె కొంగ వచ్చింది, కర్రె కొంగ వచ్చింది, కర్రె కొంగ. ఇది కర్రె కాకి, అది కర్రె కొంగ. చూడండి, మీకు మంచి మంచి కర్రె కొంగలు ఎప్పుడు చూడలేరా? చూసింటే పర్లేదు, చూడని వాళ్ళ కోసం కర్రె కొంగలు పరిచయం చేసిన అనమాట. పరిచయం ఇంకా ఈ పక్కనే రోజు మగపిల్లలు వచ్చి క్రికెట్ ఆడతారు. పక్కన వస్తున్నారు పిల్లలు. అంటే ఎవరంటే వీళ్ళంతా, వీళ్ళు ఎవరంటే చెప్పనా, రేమొద్దుల అందగాళ్ళు అనమాట. Okay, bye bye.